హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కానీ ఇప్పుడైతే మళ్ళీ బాగా ఫుల్గా ఎండలు అనుకోండి. ఇంకా అందుకని ఇంట్లో పడుకుంటే బాగా ఉక్కపోసినట్టుగా ఉంటుందని బయట అయితే పడుకొని ఇంకా దోమతెరలు అయితే కట్టుకున్నాం. దోమలు ఎక్కువగా వస్తున్నాయి. మా ఇంటి పక్కన ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకని దోమలు చాలా ఎక్కువగా ఉంటాయి. బయట వరండాలో నార్మల్గా అయితే అసలు పడుకోలేము. ఇంక ఈ దోమతెర కట్టుకోవటం వల్ల కొంచెం పడుకోగలుగుతున్నాము. లోపల పడుకునే వాళ్ళేమో కూలర్ పెట్టుకొని ఇంకా లోపల పడుకుంటాము. బయట పడుకున్న వాళ్ళైతేనేమో దోమతెరలు కట్టుకొని పడుకోవటమే. దోమతెరలు ఇలా కట్టుకునేవి కాకుండా మామూలుగా మనం జిప్పులేసి పెట్టుకునేవి ఉంటాయి చూడండి, అవి బుక్ చేద్దాం అనుకున్నాను. మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చూసి బుక్ చేద్దాం అనుకున్నాను. అంతలోకి మా ఆయన సత్తెనపల్లి వెళ్ళి మామూలుగా షాపులో అయితే ఇది తీసుకొచ్చాడు. ఇంక ఇది తీసుకొచ్చినాక అది బుక్ చేయటం ఎందుకు, మళ్ళీ రెండు వేస్ట్ అయిపోతాయిలని బుక్ చేయలేదు. లేకపోతే అదే అనుకోండి, అది కట్టే పని ఉండదు. ఇదైతే మాత్రం కట్టాలి. గోడలకి కిటికీలకి అన్నిటికీ కొసలు కట్టాము. కొసలు కట్టి ఇంకా దోమతెర కట్టుకుంటున్నాము. లేకపోతే కర్రలు పెట్టుకొని కర్రలకైనా పెట్టుకోవచ్చు. కర్రలు అయితే లేవు. ఎప్పుడో పాత కర్రలు అయితే 1-2 ఉన్నాయి. 4 కర్రలు కావాలి మంచానికి కావాలంటే, ఇంకా 4 కర్రలు లేవులే అని కొసలు అయితే కట్టుంచాము. కొసలు కూడా ఉప్పదీయట్లేదు, వాటిని అలాగనే ఉంచాము. ఎందుకంటే ఇంకా ప్రతిరోజు అవసరమైద్ది కదా, మళ్ళీ కట్టడం ఉప్పదీయటం ఎందుకులే అని కొసలన్నీ అలాగే పెట్టాను. మంచాలు అయితే అన్నీ తీసి సర్ది పెట్టాను. ఇంట్లో అయితే పిల్లలు నిద్రపోతున్నారు, వాళ్ళైతే కూలర్ పెట్టుకున్నారు. ఇంకా అదిగాక రాత్రి క్రికెట్లు మ్యాచ్లని చూసి చాలా లేట్ అయింది పడుకునేటప్పటికి. అందుకని ఇంకా వాళ్ళనైతే లేపలేదు, వాళ్ళైతే నిద్రపోతున్నారు. ఇంకా వంటగదిలోకి వచ్చేసి పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. నిన్న సాయంత్రం పిల్లలు స్నాక్స్ కావాలంటే పకోడీలు అయితే చేశాను. శనగపిండితో పకోడీలు వేసాను. ఇంకా సాయంత్రం ఏదన్నా స్నాక్స్లు కానీ కూర కానీ చేసినప్పుడు మాత్రం పొయ్యి అనేది కొంచెం గలీజ్ అయిద్ది. నార్మల్గా ఉట్టి అన్నం వండుకోవటం అయితేనేమో పొయ్యి నీట్గానే ఉంటుంది. ఇంకేదో ఒకటి స్నాక్స్ చేసామంటే ఉల్లిపాయలు అవన్నీ కట్ చేస్తాము, పకోడీలు అవి వేసేటప్పుడు ఆయిల్ మరకలు కానీ కొంచెం పిండి కానీ ఏదో ఒకటి కొంచెం పడతానే ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు మాత్రం ఉదయాన్నే పొయ్యి అయితే క్లీన్ చేస్తాను. చిన్న కర్చీఫ్లు అవన్నీ అయితే లేవు, అందుకనే పెద్ద క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. కర్చీఫ్ అయితే ఒకటి పెట్టాను పొయ్యి తుడుచుకోవడానికి. ఆ కర్చీఫ్ అయితే కనిపించట్లేదు, ఎక్కడ వేసానో ఎక్కడ పడేసానో. ఇంకా అందుకని పెద్ద క్లాత్తో తుడుస్తున్నా. పెద్ద క్లాత్తో తుడవటానికి కొంచెం కష్టంగా అనిపించిద్ది. పొయ్యి తుడవటానికి మాత్రం బాగా మెత్తగా ఉన్న క్లాతులు అయితే బాగుంటాయి, తడి అనేది బాగా పీలుస్తాయి. కొంచెం సిల్క్ క్లాత్ కలిస్తే మాత్రం తడి అనేది పీల్చవు. ఇంకా పొయ్యి అయితే మొత్తం నీట్గా అయితే తుడిచేశాను. ఫ్రిడ్జ్లో అయితే దోశల పిండి ఉంది. ఇంకా దోశల పిండి అయితే పునుగులు వేస్తున్నాను ఈరోజు. దోశలు 2 రోజులు అయితే దోశలు పోసాను, ఇంక ఈరోజు అయితే పునుగులు వేస్తున్నాను. ఎవరో ఒకళ్ళు కామెంట్ అయితే పెట్టారు, మీరు ప్రతిరోజు దోశలు ఇడ్లీ తప్పనిచ్చి వేరే టిఫిన్ చేయరా అని. మా పిల్లలకి దోశలు అంటే చాలా ఇష్టం, ఇడ్లీ అంటే తక్కువ తినరు. ఇంకెక్కువ శాతం ఆయిల్ ఫుడ్ అవి చేయటానికి అయితే నేను ఇష్టపడను. పూరీలు అవి చేసి పెడితే పిల్లలు ఇష్టంగానే తింటారు, కాకపోతే నాకు ఇష్టం ఉండదు ఆయిల్ ఫుడ్ ఎక్కువ చేయటం, అందుకనే చేయను. ఇంకెప్పుడైనా ఎక్కువ ప్రతిసారి పిండ్లు వేసి వేసి నాకే విసుగొచ్చినప్పుడైతే ఇంకా నూడిల్స్ అని అలాంటివి ఏదో ఒకటి టిఫిన్ అయితే చేస్తా. కానీ ఎక్కువ శాతం దోశలు, ఇడ్లీ ఇంక ఇవే ఉంటుంది. సండే రోజు మాత్రం తప్పనిసరిగా చపాతీలు చేస్తాను. చపాతీలు అనేది కొంచెం రుద్ది కాల్చడానికి టైం పట్టిద్ది, అందులోకి కూర కూడా చేయాలి కదా. ఇంకా ఇవన్నీ రెడీ చేయాలంటే పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు కుదరదు ఈ పనులు చేయటానికి. అందుకని నేనైతే సండే రోజు పెట్టుకుంటాను చపాతీలు అవి చేయటం. ఇంకా మరీ పిల్లలు ఎక్కువ గొడవ చేస్తే మాత్రం పూరీలు అయితే చేస్తాను. గారెలు అలాంటివి అయితేనేమో ఇంకెప్పుడో ఒకసారి అయితే చేస్తుంటాను. పునుగుల్లోకి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. పునుగుల పిండి అయితే కలిపి పెట్టుకొని చట్నీ అయితే వేసి పెట్టుకోవాలి. ఇంక ఈ పునుగుల్లోనేమో కొంచెం జీలకర్ర, ఉప్పు, కరివేపాకు అవి అయితే వేస్తాను. కూరగాయలు కానీ ఇలా ఉల్లిపాయలు కానీ కట్ చేసిన వెంటనే ఆ పొట్టు అనేది తీసి పడేస్తా. మళ్ళీ ఆ పొట్టు అలాగే ఉంచను. అలాగే ఉంచామనుకోండి గ్యాస్ పొయ్యి అంతా ఖరాబ్గా ఉంటుంది, చిందరవందరగా చిరాకుగా ఉంటుంది. ఇలా ఉంటే మనకు అసలు పని చేయాలనిపించదు. అన్నీ అడ్డమడ్డంగా ఉన్నాయనుకోండి పని అర్థం కాదు మనకి, అసలు ఏం చేస్తున్నామో ఏంటో అర్థం కాదు, విసుగుగా ఉంటుంది. అందుకనే ఒక వస్తువుతో మనకి పని అయిపోయింది, అవసరం లేదనుకుంటే దాన్ని అయితే తీసేసి మళ్ళీ దాని ప్లేస్లో అయితే దాన్ని పెట్టేస్తాను. చాకు కూడా అంతే, ఉల్లిపాయలు కానీ కూరగాయలు కానీ ఏమైనా కట్ చేసిన వెంటనే కడిగేస్తాను. మళ్ళీ దాన్ని ప్రత్యేకంగా అంట్లో వేసుకొని అయితే కడగను. కూరగాయలు ఉల్లిపాయలు అవి కట్ చేయడానికి వాటర్ తెచ్చుకుంటాం కదా, ఇంకా ఆ వాటర్తో అయితే కడిగేస్తాను. ఇంకా చట్నీ కూడా వేసాను. చట్నీకి ఇంకా శనగిత్తనాలు వేసిన వెంటనే ఆ డబ్బా తీసి సర్ది అయితే పెట్టాను. అందరూ ఇలానే చేస్తారు, కాకపోతే తెలియని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన పిల్లలు, పని నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్థం కాక ఇంకా వాడిన వస్తువుని అక్కడే పెట్టేస్తారు, తర్వాత సర్దుకుందాంలే అంటారు. అవన్నీ ఒక చోట ఎక్కువైపోయి పని అనేది అర్థం కాక విసుగొచ్చేసి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. ఎక్కడ వస్తువు అక్కడ పెట్టుకోవాలి. పునుగులకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకా మొత్తం అయితే కలపలేదు, ఒకేసారి పునుగులు వేసేటప్పుడు కలపొచ్చులే అని. ఇంకా చట్నీ కూడా వేసి పెట్టాను. ఈరోజు కూర అయితే పప్పు చేస్తున్నాను, తోటకూర పప్పు చేస్తున్నా. ఊళ్ళోకి ఆకుకూర అమ్మొస్తే తీసుకున్నా. పిల్లలకి ఆకుకూర పప్పు కానీ టమాటా పప్పులు కానీ ఇలా పప్పులు చేసి పెడితే ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా ఆయన ఒక్కడే పప్పు అయితే తినడు. నాకు ఈ మధ్య గిట్టట్లేదు, పప్పు తింటే గ్యాస్ వస్తుంది. కానీ నేను ఇష్టంగా తింటాను, పప్పు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మా అమ్మాయి కూడా హాస్టల్ నుంచి వచ్చింది కదా, ముగ్గురు ఉన్నాం పప్పు తినేవాళ్ళం. అందుకని ఈ మధ్య కొంచెం పప్పు ఎక్కువే చేస్తున్నా. అంతకుముందు అయితే నేను నవీన మేమిద్దరమే కదా, ఇంకా ఇద్దరి కోసం పప్పు ఏం చేస్తావులే అని ఎక్కువ శాతం చేయను. ఉట్టిపప్పు వండుతాను. ఉట్టిపప్పు వండి చారు అయితే పెడతాను. చారు పెట్టామనుకోండి ఇంక ఇంట్లో వాళ్ళందరూ చారు అయితే తింటారు. నవీన్ ఇంకా నిద్రలేచి పాలు కూడా తీసుకొచ్చాడు. పాలు కూడా ఒక గిన్నెలో పోసి అయితే పక్కన పెట్టాను. ఇంకెలాగో పునుగులు వేస్తాను కదా, పునుగులు వేసినప్పుడు ఒక పొయ్యి మీద పెట్టాను అనుకోండి, అవి కాగుతూ ఉంటాయి. ఈ లోపు నేనైతే ఇంకా హాట్ వాటర్ తాగుతున్నాను. అంట్లన్నీ బయటేసాను. అంట్లు బయటేసి నీళ్లు చల్లి బట్టలు నానబెట్టాను. ఆ పనులన్నీ చేసి ఇంక ఇదిగోండి టిఫిన్కి కావాల్సినవి రెడీ చేసుకున్నాను. ఈలోపు అంట్లు బట్టలు అన్నీ నానిపోతాయి కదా, ఇంక ఒకేసారి హాట్ వాటర్ తాగేసి పునుగులు అయితే వేస్తాను. పనులు అనేవి ఇంట్లో వాళ్ళ అవసరాన్ని బట్టి, మనం నిద్రలేచిన దాన్ని బట్టి చేస్తుంటాను. ఒక్కోసారి ఉదయాన్నే అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి టిఫిన్ పని అవన్నీ చేసుకుంటాను. ఒక్కోసారి ఏమో ముందు టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకొని తర్వాత అయితే అంట్లు పనులు బట్టల పనులు అయితే చేసుకుంటాను.
మా ఆయన చేనుకి వెళ్ళాలనుకోండి టిఫిన్ అవసరం కదా, అందుకని టిఫిన్కి కావాల్సినవి ముందు రెడీ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా వాళ్ళు టిఫిన్కి వచ్చినప్పుడు వాళ్ళకి చేసి పెట్టొచ్చు మనం. అదే టిఫిన్కి కావాల్సినన్ని రెడీ చేసుకోకుండా నేను ఈ అంట్లు కడుగుతా బట్టలు ఉతుకుతా కూర్చున్నాను అనుకోండి, వాళ్ళు టిఫిన్కి వచ్చారనుకోండి అప్పుడు చాలా లేట్ అయిపోయిద్ది. ఇంకా మనకి టెన్షన్ మీద అసలు అర్థం కాదు, ఒకటి చేయబోయి ఇంకోటి చేయబోతాము. అందుకనే ముందు టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా టైం ఉందనుకోండి ఇంక ఈ పనులు చేసుకుంటాను. టైం లేదనుకోండి టిఫిన్ చేసిస్తాను వాళ్ళకి. టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకొని అంట్లు కడిగితే ఇంకా కొన్ని అంట్లు అయితే వస్తాయి. ఈ మిక్సీ జారు ఉంది, చట్నీ వేసాను కదా, ఆ జారు కడగొచ్చు. నవీన్ పాలు తీసుకొచ్చాడు, పాల బాటిలు అవైతే కడగొచ్చు కదా. ఉదయాన్నే కడిగాను అనుకోండి ఇవన్నీ ఆగిపోతాయి అంట్లు, సాయంత్రానికైతే చాలా అంట్లు అవుతాయి. ఒక్కోసారి నేను అంట్లు రుద్దేటప్పుడే ఇంట్లో వాళ్ళు టిఫిన్ తిన్నారనుకోండి ఆ ప్లేట్లు తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడు చాలా అంట్లు కడిగినట్టు ఉంటుంది. సాయంత్రానికి అంట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సాయంత్రానికి కూడా ఈరోజు అంట్లు చాలానే ఉన్నాయి. పునుగులు వేస్తున్నాను కదా, పునుగులు బాండీ ఉంటుంది, పిండి గిన్నె ఉంది, కూర కూడా పప్పు వండుతున్నాను కదా, పప్పు కుక్కరు అవన్నీ ఉంటాయి. ఈరోజు సాయంత్రం చాలా అంట్లు ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం అయితే కడగను టిఫిన్ తిన్న తర్వాత, కూర అవన్నీ చేసిన తర్వాత, ఎందుకంటే అప్పటికైతే ఎండ వచ్చేసిద్ది, ఇంకా బయట గాబు దగ్గర కూర్చోలేము. ఇప్పటికే కొంచెం లైట్గా ఎండ వస్తుంది, ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత కడగాలంటే ఇంకా అస్సలు మన వల్ల కాదు. సాయంత్రం కొంచెం పెందులాడి కడిగామంటే సరిపోయిద్ది. అంట్లు ఎక్కువగా ఉండయి అనుకున్నప్పుడు సాయంత్రం ఫస్ట్ అయితే అంట్లు పని చేసుకుంటాను. అంట్లు ఒకవైపు నేను రుద్దుతానే ఉన్నాను, అవి ఎండిపోతానే ఉన్నాయి. గాలి వస్తుంది బాగా ఈ మధ్య అయితే, ఎండ వస్తుంది గాలి వస్తుంది. ఎండ కంటే కూడా ఎక్కువగా గాలి వస్తుంది. గాలికైతే మాత్రం ఇంకా అంట్లు అనేవి ఎండిపోతాయి. అంట్లన్నీ కడిగేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నాను. బట్టలు ముందే సరిపేసి నానబెట్టాను కదా, ఇంక ఇవి లైట్గా సబ్బు పెట్టి బ్రష్ అయితే కొట్టాను. మొత్తానికి బ్రష్ కొట్టి పక్కనైతే పెట్టాను. కొంచెం మందంగా మొద్దుగా ఉంటాయి కదా బట్టలు, అవైతేనేమో ఇంకా బండకేసి బాది ఉతుకుతున్నాను. ఎక్కువ మురికే ఉండదు, తక్కువ మురికే ఉంటుంది. ఇప్పుడు పొలం పనులు కూడా పెద్దగా లేవు. పిల్లల బట్టలు అంటే అంత మురికి ఉండవు. నవీన్కైతే కొంచెం ఆడుకోవడానికి బయటికి వెళ్తాడు కాబట్టి వాడి బట్టలకు ఎక్కువ మురికి ఉంటుంది, కానీ ఇంకా కదం బట్టలకైతే అంత మురికి ఉండదు. కానీ ఇంకా అలవాటు అయిపోయింది, ఇలా బండకేసి బాదితేనే బట్టలు అనేవి నీట్గా ఉతికిన ఫీలింగ్ అయితే వచ్చిద్ది. మా ఆయన కూడా పొలం వెళ్తా వేరే బట్టలు అయితే వేసుకుంటాడు, ఇంకా అందుకని ఈ బట్టలకు కూడా అంత మురికైతే ఉండదు. కాకపోతే ఇంకా అలవాటు అయిపోయింది, ఇలా ఉతికితేనే బాగా శుభ్రంగా నీట్గా ఉతికిన ఫీలింగ్ అయితే వచ్చేసిద్ది. కండవలు కూడా రోజుకొక కండవ అయితే ఉతుకుతాను. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కండ వాడతారు కదా, ఇంకా అన్నీ ఒక్కరోజే ఉతకాలంటే కష్టంగా ఉంటుంది. అందుకనే రోజుకొకటి చొప్పునైతే ఉతుకుతూ ఉంటాను. కండవలకి ఎక్కువ మురికైతే ఉండదు కదా, ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు స్నానం చేసేటప్పుడు వాడుకుంటాము, మిగతా టైంలో వాడం కదా. వాటిని పొలం అలా కూడా తీసుకెళ్లరు. పొలం తీసుకెళ్ళటానికి ఆ కండవలు అవి సపరేట్గా ఉంటాయి, ఇంట్లో వాడుకోవడానికి సపరేట్గా ఉంటాయి.
అందుకనే రోజుకొక కండవ చొప్పున అయితే ఉతుకుతాను. అలా ఉతికితే నాకు కూడా పని అనేది తేలిగ్గా అనిపించిద్ది, అన్ని బట్టలు ఉతికిన ఫీలింగ్ అయితే వచ్చిద్ది. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక టిఫిన్ అయితే చేస్తున్నాను. కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు, స్నానం చేయకుండా టిఫిన్ చేయకూడదు, వంటగదిలోకి వెళ్ళకూడదని. కానీ అవన్నీ అయితే మాకు కుదరవండి. స్నానాలు చేసుకుంటా టిఫిన్లు చేసుకుంటా ఉండాలంటే కుదరవు. ఏదో ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేయటమే కానీ స్నానం చేసి టిఫిన్ చేయటం, స్నానం చేయకుండా ఆ పని చేయకుండా ఉండటం, ఈ పని చేయకుండా ఉండటం అవైతే మాకు కుదరవు. ఎందుకంటే ఉదయాన్నే పొలాలు వెళ్తారు, వాళ్ళకి టిఫిన్లు అవి రెడీ చేసి పెడతా ఉండాలి. ఇంకా 4 రోజులు పోతే పిల్లలకి స్కూళ్ళు వస్తాయి, వాళ్ళకి 7 గంటలకల్లా టిఫిను లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టాలి. ప్రతిరోజు అయితే కుదరదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఇంకేదన్నా అవసరాలప్పుడు వారానికి ఒక్కసారి అలా పూజలు చేయటం, అలా ఉదయం స్నానం చేసి పూజ చేసుకోవటం, ఇంట్లో పనులు చేసుకోవటం అయితే చేయొచ్చు. కానీ ప్రతిరోజు అంటే మాత్రం అసలు కుదరదు, మా వల్ల అయితే కాదు. కొంచెం పొలం పనులు అనేవి ఎక్కువ స్టార్ట్ అయినాయి అంటే నేను కూడా పొలం వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా అసలుకే కుదరనే కుదరదు. ఎప్పుడు ఇడ్లీ పిండితో పునుగులు వేసేదాన్ని కదా, ఈరోజు అయితే దోశల పిండితో వేసాను. ఎందుకో దోశల పిండితో పునుగులు తినాలనిపించింది, అందుకనే దోశల పిండితో వేసా. దోశల పిండి ఎక్కువగానే వేసాను, ఇంకా కొంచెం గోధుమ పిండి అయితే కలిపాను. అందులో బియ్యం పిండి కలుపుకుంటే పునుగులు చాలా బాగుంటాయి. కాకపోతే ఇంట్లో బియ్యం పిండి లేదని పిండి కొంచెం లూజు లూజుగా ఉందని చెప్పి గోధుమ పిండి అయితే కలిపాను. లేదనుకుంటే నార్మల్గా దోశల పిండితోనే వేసుకోవచ్చు. పునుగులు బాగానే ఉన్నాయి కానీ కొంచెం గట్టిగా అనిపించినాయి. పిల్లలైతే మాత్రం ఇంకా ఇలాంటివి డీప్ ఫ్రైలు చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఈరోజు కూర అయితే చెప్పాను కదా, తోటకూర పప్పు అయితే చేస్తున్నా. ఆకుకూర అయితే అంత ఫ్రెష్గా ఉండట్లేదండి, కొంచెం కాడలు అనేవి ముదిరిపోవటం, ఆకులు అనేవి ఎర్రగా రావటం, కాయ కాసిద్ది అంటారు చూడండి, అలా కాయ కాసినట్టు ఉండటం. ఆకుకూర అయితే అంత ఫ్రెష్గా బాగా నవనవలాడుతూ ఉండట్లేదు, ఎక్కువ వేస్ట్ పోతుంది. కట్ట తీసుకున్నాం అనుకోండి, ఆ కట్టలో కాడలు మొత్తం ముదిరిపోయి గట్టిగా ఉంటున్నాయి, సగం కాడలన్నీ కట్ చేసి పడేయాల్సి వస్తుంది. ఇందులో మళ్ళీ గడ్డి ఉంటుంది అంతా, ఆ గడ్డి మొత్తం తీసేసి ఏరేసి మొత్తం ఇంకా అయితే కట్ చేయాలి. మామూలుగా పులుసు కూర వండటానికైతే ఒక కట్ట సరిపోదు, కనీసం 2 కట్టలైనా ఉండాలి. ఇంకా పప్పులో వేయటానికేనని ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఈరోజైతే పిల్లలకి ఇష్టమైన కూర చేస్తున్నారు, కానీ మా ఆయన కోసం ఏం కూర చేయాలో ఆలోచించాలి. తినబోయేటప్పుడు ఇంకేదో ఒకటి చేసేయటమే. ఇంట్లో 4 వంకాయలు ఉన్నాయి అనుకోండి, వాటిని ఫ్రై చేయటం, లేదనుకోండి ఒక ఎగ్ వేసేయటం, అలా అయితే చేస్తాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.